ప్రస్తుతం మనతో పాటు JSR BJP నాయకులు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి సార్, ఏంటి పరిస్థితి? ఫోన్ ట్యాపింగ్ విషయం మీద ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి ఈ రోజు ఈటల గారు రాబోతున్నారు. మరి నిజంగానే ఫోన్ ట్యాపింగ్ అయ్యిందని చెప్పి ఏమైనా సమాచారం మీకుందా?
అంటే అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు మేము ఎవరితోనన్నా మాట్లాడితే, మాకు ఎవరైతే సపోర్ట్ చేసే వాళ్ళు మాట్లాడితే వాళ్ళకు ఇమీడియట్గా ఫోన్ వస్తుండే కేసీఆర్ గారు లేకపోతే వాళ్ళ, అంటే కేసీఆర్ కాకుండా వాళ్ళ పార్టీకి వెళ్ళి మీరు ఈటల గారితో ఎందుకు ఇట్లా మాట్లాడినారు, మేము మాట్లాడితే మారు మాట్లాడినారు కదా అని మాకు వాళ్ళు ఫోన్ చేస్తుండే.
అంటే మీకు అనుభవం అయ్యిందా?
డెఫినెట్గా అనుభవం అయింది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
చాలా మంది అంటే ఫోన్ చేసి మీతో మాట్లాడినాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మాట్లాడగానే ఒక 5-10 నిమిషాలకు అర్ధ గంటలో మీకు ఫోన్ వస్తుండే, మీరు ఎందుకు ఈటల గారి దగ్గరికి ఎందుకు పోతున్నారు, ఈటల గారికి సమాచారం. మేము ఫస్ట్లో 1-2 సందర్భాలలో షాక్ ఉంటుంది ఇట్లా ఇట్లా తెలిసింది, బట్ తర్వాత అర్థమైపోయింది క్లియర్గా ఫోన్ ట్యాపింగ్ అని. అంటే ఫోన్ ట్యాపింగ్ లెవెల్కు దిగజారిండు టీఆర్ఎస్ బీఆర్ఎస్ అన్నప్పుడు ఇక అంతకన్నా లాస్ట్ థింగ్ అండి. అంటే రాజకీయంలో ఎప్పుడు ఒకళ్ళకి ఎత్తులకు పై ఎత్తులు వేయడం ఉంటుంది, కానీ దీన్ని చాలా దిగజారుడు రాజకీయం అంటారు దీన్ని.
అంటే సొంత వాళ్ళతోటి, ఈవెన్ పిల్లలతోటి కానివ్వండి, వైఫ్ తోని కానీ మాట్లాడాలన్నా కూడా భయపడాల్సిన రోజులు వచ్చాయి అని అంటున్నారు, నిజమేనా?
ఇప్పుడు మన విషయానికి వచ్చేటప్పుడు మన కుటుంబ సభ్యులతో మాట్లాడుకోవడము, మన ప్రవేశ పక్కకు పెట్టండి. మన కవిత గారే అన్నారు కదా, నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేసింది అని చెప్పి ఆమెనే అన్నది కదా కవిత, లిక్కర్ రాణి గారే అన్నారు కదా నా ఫోన్ ట్యాపింగ్ చేసి. అంటే వాళ్ళకు ఏ పాయింట్కి వచ్చేసిందంటే ఒక ఆయుధం దొరికింది, ఆయుధంతో ఎవరిదైనా పర్సనల్ విషయాలు ఇందాం, అది చెల్లెలేదు అక్క లేదు. ఈవెన్ ఇప్పుడు దీని మీద రేవంత్ రెడ్డి గారు యాక్షన్ తీసుకోలేదంటే వారి అసమర్థతకు నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి కానీ లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చేసిన ట్యాపింగ్, కానీ ఎప్పుడు వాళ్ళను కేసీఆర్ని కవర్ చేద్దామన్న ప్రయత్నంలో, కేసీఆర్ని ప్రొటెక్ట్ చేద్దామన్న ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టు కనబడుతుంది.
అంటే ఎందుకు రేవంత్ రెడ్డి కేసీఆర్ ని కాపాడాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే ఓటికి నోటి కేసులలో కూడా ఇదే విషయం మీద ఆయన లోపలికి వెళ్ళారు కదా.
అంటే అదే అంటున్నాను, ఎందుకు అప్పుడు వేరు, ఇప్పుడు అన్ని లెక్కలు అన్నీ కరెక్ట్, ఏవైతే మాట్లాడుకోవాల్సినవి ముట్టాల్సినవి అన్ని ముట్టినాయి కాబట్టి ఇప్పుడు అన్ని కరెక్ట్ ఉంటాయి. ఇప్పుడైతే వాళ్ళ అండర్స్టాండింగ్కి వచ్చినారు, అప్పుడు వేరు. అప్పుడేమో కేసీఆర్ ఒకటే ప్రయత్నంలో ఉండే అందరినీ లొంగ తీసుకోవాలని, ఇప్పుడు ఈయన పవర్లోకి వచ్చినాడు కాబట్టి నన్ను నువ్వు ప్రొటెక్ట్ చేయి, నేను ప్రొటెక్ట్ చేస్తాను అనేది ఎప్పుడు కూడా వీళ్ళకు మొదటికెళ్ళి ఉన్న సంబంధమే వీళ్ళ మధ్యన, ఇటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ. ఇప్పుడు వీళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేసే రేపటి దినము మళ్ళీ వీళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేద్దాం అన్నట్టు చూస్తారు కానీ అంతే.
మరి కాలయాపన చేస్తున్నారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అని అంటున్నారు, మరి నిజమేనా, నమ్మొచ్చు అంటారా?
అంటే ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారండి? ఏదో పిలుస్తున్నారు. ఇప్పుడు పిసిసి అధ్యక్షుడే ఇక్కడికి వచ్చినారు, అంతకన్నా ఎక్కువ నీ పార్టీ చీఫ్నే ట్యాపింగ్ కేసులో పిలిచినారు. అంతకన్నా ఎక్కువ నీకు నిజంగానే ఒక చిత్తశుద్ధి ఉంటే, నీకేమన్నా కాన్సన్ట్రేషన్ చేయాలన్న ఆలోచన ఉంటే అది ఒకటి సరిపోతుంది, వేరే ఏం అవసరం లేదు. పిసిసి అధ్యక్షుడు వచ్చినాక అంతకన్నా ఎక్కువ ఒక ఎంపీ గారు ఒక ఎమ్మెల్యే కాదు, పిసిసి అధ్యక్షుడు వచ్చిండండి, దాని మీద యాక్షన్ తీసుకోలేదంటే క్లియర్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వము కేసీఆర్ కు అందుబాటులో ఉండి అన్ని వాళ్ళు ఆచి చూసి చేస్తున్నారు. వాళ్ళ మధ్యలో క్లియర్ అండర్స్టాండింగ్ ఉంది.
అంటే అండర్స్టాండింగ్ అంటారు.
100కు 100% ఇందులో ఏం డౌట్ ఏం లేదండి. 100కు
మరి ఈటల గారికి కూడా అండర్స్టాండింగ్ ఉందని అంటున్నారు కదా, కేసీఆర్ కి ఈటలకు కూడా మంచి అండర్స్టాండింగ్ ఉందంటున్నారు.
అదే ఎక్కడ ఉందో చూపెట్టారు ఏదో ఒక పాయింట్లో. కేసీఆర్ పార్టీలకు వెళ్ళి ఈటల గారు బయటకు వచ్చినాక ఒక్కడే మొత్తం ప్రతి ఊరికి ఒక ఎమ్మెల్యే ఉంటే అక్కడ నిలబడి కొట్లాడి కేసీఆర్ మెడలు వంచిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే etela rajender గారు ఫస్ట్. అక్కడికి వెళ్ళి ఆయన పతనం స్టార్ట్ అయింది. అక్కడికి తర్వాత ఈ దిగజారుడు దిగజారుడు పాయింట్కి వచ్చి ఫోన్ ట్యాపింగ్ కొంచెం ఎక్కువ అయిపోయినాక గవర్నమెంట్ పడిపోయింది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఓడిపోయింది. ఎంపీ ఎలక్షన్స్ అయితే మొత్తం వాళ్ళ ఇలా కాంటెస్ట్ చేసే క్యాండిడేట్ లేదు. ఇంకెక్కడ కేసీఆర్ అండి? కేసీఆర్ లేదు, ఏం లేదు, అయిపోయింది.
అంటే ఈ వ్యవహారం ఇంకెక్కడికి చేరుకుంటుందని మీరు అనుకుంటున్నారా? ఏ స్థాయి వరకు వెళ్తుందని?
అంటే ఇక వాళ్ళకి తెలియాలి, ఎందుకంటే అధికారంలో ఉన్నారు వాళ్ళు, ఏ లెవెల్కైనా దిగజారుతందుకు రెడీగా ఉన్నారు. కాబట్టి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్ గా వాళ్ళు యాక్షన్ తీసుకొని ఏదో ఉట్టిగానే ఒక ఇద్దరిని కానిస్టేబుల్ అని పిలిచినామో ఇద్దరు ఆఫీసర్లను పిలిచినామో కాదు, ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ లో ఉన్నారు. ఇది ఒక్కళ్ళ కోసం ఒక పొలిటికల్ లీడర్లకే కాలేదు, ఇది గవర్నర్లది అయినది, జడ్జిలది అయినది, యాక్టర్లది అయినది, డాక్టర్లది అయినది, అందరిది అయినది. సో దాని మీద నిజంగానే కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి మన చిత్తశుద్ధి ఉంటే డెఫినెట్ గా యాక్షన్ తీసుకొని చూపెట్టాలి. మేము చెప్పడం కాదు, వాళ్ళు చూపెట్టలేదంటే క్లియర్ గా అండర్స్టాండింగ్ ఉన్నది, చూపించింది అనుకుని ఒక కరెక్ట్ ఉన్నది అనుకోవచ్చు.
Okay right, thank you.
సమస్య.